Welcome to Udayam news. Kadapa జిల్లా కాజీపేట మండలంలోని కూనవారిపల్లె పంచాయతీ పరిధిలో గల పత్తూరు మాదిగవాడలో మండల ప్రాథమిక పాఠశాల నందు డ్రైనేజీ కాలువలో మురుగునీరు నిల్వ ఉండడంతో దుర్వాసన వెదజల్లుతోందని, దానివల్ల పాఠశాల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని గ్రామ ప్రజలు వాపోతున్నారు. అంతేకాకుండా గ్రామంలో డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయాలని పలు పర్యాయాల అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి సమస్య వినిపించినా ఫలితం శూన్యమని వారు ఆవేదన వ్యక్తపరిచారు. వర్షం వచ్చిన ప్రతిసారి పంట పొలాల్లోకి నీరు మా నివాస గృహాల్లోకి వస్తున్నాయని, వీటితో పాటు విషపురుగులు సంచరిస్తున్నాయని, వాటి వల్ల భయభ్రాంతులకు గురవుతున్నామన్నారు. కావున ఇప్పటికైనా మా సమస్య ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాపై కరుణించి డ్రైనేజీ కాలువ నుంచి అయితే ఉందో అక్కడి నుంచి పూడి నా కాలువ తీయించి మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
ఈ నీళ్ళ వల్ల మాకు కాలువ లేదు, ఏం లేదు, మా ఇల్లు పడిపోతున్నాయి.
మాకు ఐదారు మాటలు పెట్టినాం, మా మస్తుగా పెట్టినాం. పెడితే మాకు పట్టించుకునేలే. మా గోడలు పడిపోయిన ఉడికిడి మేము పట్టించుకోకుండా ఉండరు. పిల్లలు ఆఖరికి ఒక పిల్లలు కింద పడి ఈ నుంచి మిద్దె పడితే దీని మీద పడి తలకాయ పగిలింది. ఎన్ని అవసరాలు పడతాను అంటే అన్ని అవసరాలు పడతాను. నీళ్ళు వచ్చేకల్లా ఇంట్లో నీళ్లు ఊటోడుతాండాయి, ఎలకలు దోడుతాండాయి. ఏం చేయాలా? మాకే చాలా ఇరుకైపోయింది మాకు. ఉచ్చ పోసుకొని కూడా స్థలం లేక మేము వాళ్ళతో అనిపించుకుంటున్నాం మేము. కాదు, ఉచ్చ పోసుకొని కూడా స్థలం లేక
కాదు, ఆర్ఏ, ఎంఆర్, బాబు సార్ కూడా ఇక్కడ
బాబు సార్ వచ్చినాడు, ఎంఆర్ సార్ అందరూ వచ్చినప్పటికి ఏం చేసుకోలేకుండా మేము.
చూపించాము, ఇంటే పోయి చూస్తే ఆవల నుంచి ఆవల కట్ట
మా పరిస్థితి ఇటు ఉన్నది. ఇటు కిందికి దిగేదానికి లేదు, ఎక్కేదానికి లేదు.
కానీ మా రఘురాముడి కాడికి పోయినాము, ఆయప్ప వచ్చినాడు, చూసినాడు, పోలీసులు వచ్చినారు. వచ్చి ఆయప్ప ఏం చేసిండు?
ఉంటే లాభం?
పోలీసు అధికారి ఏం చేసిండు? అయ్యా, మీకు ఆక్షేపణ ఎవరు చేసి చెప్పు, వాళ్ళ పేర్లు చెప్పు, సంగపేస్తాడా?
ఏమి చేస్తా, ఏమి చేసి?
చేయకుండా.
ఈడ అన్నం తింటే ఈడ లేలే. మొన్నైతే ఇంత జంపు పాము వచ్చింది ఆడికి.
సుధాకర్ సార్ని పిలుచుకొచ్చాం.
ఏం చేయాలా?
ఆయప్ప మరి చేస్తామని అంతే రఘురాముడిని పిలుచుకొచ్చినాము. మా కుర్రపల్లి సచివాలయం కూడా ఎన్నో పిటిషన్లు పెట్టినాము, ఏం చేయలే.
మేము గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారికి చెప్పినాము, సచివాలయం స్టాఫ్కి చెప్పినాము, కలెక్టర్ ఆఫీస్కి అర్జీ పెట్టినాము, ఎమ్మెల్యే ఎంపీస్కి వచ్చినాము. గత ఎమ్మెల్యే వచ్చినాడు, ఆ రఘురామ్ రెడ్డి వచ్చినాడు, ఈ ఎమ్మెల్యే ఉన్న పుట్ట సుధాకర్ యాదవ్ కూడా వచ్చినాడు. మా సర్పంచ్ గారికి కానీ, మా సచివాలయం స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరికి చెప్పినాం. ఇక్కడ పంటకాలువ ఉంది, ఆ పంటకాలువ పోయినా మాకు నీళ్ళన్నీ బ్లాక్ అయిపోయి మా ఇల్లులు పడిపోతున్నాయి. మేము స్లాబ్ అయినా కూడా పైన పట్టేసుకొని ఉన్నాం మేము. మాకు ఇళ్ళల్లోకి ఎవరైనా వచ్చైనా చూడండి, మా ప్రాబ్లం ఏముంది ఏం కథ అని ఎవరైనా వచ్చి చూడండి. విఆర్ఓ వచ్చినాడు, బాబు సార్ వచ్చినాడు, ఎంఆర్ఓ చెప్పినాం, ప్రతి ఒక్కరు చెప్పినాం, కానీ ఎవరు మాకు స్పందించడం లే.
మాకు దయచేసి ఇప్పటికైనా మాకు అధికారులు స్పందించి మాకు ఆ కాలువ చేసి నీళ్లు పోతాయి, మా మిద్దెలు మాకు సేఫ్ జోన్ అవుతాయి.
చూసిపోతారు అందరూ.
మాకు అది మాకు కావాల్సింది.
ఆడ సాఫ్ అయ్యేది.
పత్తూరు పంచాయతీ నీటి సంఘం చైర్మన్ గారు, మా మనవి ఏదంటే మాకు ఈ కాలువ వల్ల మాకు చాలా ప్రాబ్లం ఉంది. మా నీటి చైర్మన్ గారు మాకు ఆ కాలువ తీసిపిచ్చే మాకు ఈ నీళ్లు పోయి మా ప్రాబ్లం అన్నీ మాకు సాల్వ్ అవుతాయి. దయచేసి మీరన్నా ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్నాం కాబట్టి మీరన్నా మా ప్రాబ్లము క్లారిఫై చేయండి. ఇంతవరకు చెప్పినాము, చేసినాము. ఏదో ఇప్పుడు మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి ఏదో మాకు వీళ్ళ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేదానికి మేము లేము, మీ పనులు మీరుండరు, మా పనులలో మేము ఉన్నాం కాబట్టి వీళ్ళ ద్వారా మేము చెప్తున్నాము. మీరు దీని గురించి స్పందించి అధికారులు మీరు కలిసి మాకు ఆ కాలువ నీళ్లు తీర్చే, డ్రైనేజ్ కాలువ పూర్తిగా సఫాయిగా తీర్చే కరువు పని ద్వారానైనా ఇప్పుడు వచ్చేది ఎండల కాలం కాబట్టి మీరు ఏదో అనుకొని చేపించే మాకు నెక్స్ట్ ఇయర్ నీళ్లు రాకుండా అయినా ఉంటాయి. వీడియో ఉండేది, ఆ పాములు కొట్టింది పోయింది మా దగ్గర ఉన్నాక ఏమైనా వచ్చా అంటే షర్ట్ అంటే అని. హలో.
ఇది ఆ పక్క 18 మళ్ళీ చాలా నీళ్లు పెట్టుకొని ఇవి వేసుకుని ఇవి వేసుకుంటే ఒకరు అయితే ఆ పక్క లాస్ట్ అయితే లెట్రిన్ పైపు పెట్టింది అనమాట. మేము కాలువ చేస్తా అంటే ఆ పైపులోంచి లెట్రిన్ వస్తుంది.
తీసి నుంచి
అది కాదు, ఇదే చేస్తున్నారు కానీ సార్, 10 ఏళ్ళ నుండి ఈడికే చేస్తున్నారు కానీ అవతల చేసిన వాళ్ళు లేరు.
అన్నీ అవుతుందిలే.
చెయ్యమని నా పట్టుదల.
ఎవరు ఎవరు చెప్తా ఇట్టే బాబు లేదా అట్ట చూపించాము బడికాడి పోయి.
ఇట్టే పోవడానికి.
అయితే లేదు, అట్ట పోవాల్సిందే. పెట్టిందిలే.
పెట్టింటే ఆ బాత్రూమ్ కట్టింటే వీళ్ళందరూ చూస్తున్నారు ఆడ.
ఎన్ని మాట. చూడు ఈ కాలువ అంతా డ్యామేజ్, నీళ్ళన్నీ బూడిపోయి మాకు ఇక్కడ మా పిల్లలే ఇక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళు కూడా ఈ ఎప్పుడు చూసినా ఈ 24 గంటలు ఈ మురికి నీళ్ళు బొల్లు ఉంటే అక్కడనే అన్నం తిని అక్కడనే వస్తుంటారు. వాళ్ళకి జబ్బులు వచ్చి దానికి ఎవరు పరిష్కారము? మేము ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేస్తుంటే ఒక్కరు కూడా స్పందన లేదు దీనికి చేయాలని.
రఘురామరెడ్డి కాడికి పోయినాము, యాదవ కాడికి పోయినాము, ఎంఆర్ఓ కాడికి పోయినాము, మళ్ళీ మా బాబు సార్ కాడికి, ఆయప్ప కాడికి పోయినాము. ఎంతమంది చూసినా కానీ ఆ చూసి ఆనే పోయినలే కానీ దాన్ని అనుకొని పట్టించి చేసేవాళ్ళు లేరు. ఇందులో ఒకటి మళ్ళీ ఏమైతే ఈ కాలువ కూడా నీళ్లు పోయే కాలువకే అక్కడ ఏరియా పక్కన మట్టి తోలి ఆ కాలువ కూడా పూర్తి చేసిండు. మేమేమైనా అంటే మేము పక్కన తీపించమన్నాడు. పోయిన మిషన్ నీళ్ళు అప్పుడు అన్నాడు, అన్నమాట మళ్ళీ అనుకోలే. అది విషయం. మళ్ళీ నెక్స్ట్ అవతల పోతే మా ఊళ్ళో అబ్బాయి ఏం చేసినట్టే ఆ తూముకి ఎదురుగా లెట్రిన్ గుంత దొబ్బి బిల్లలు దింపుకొని పక్కన తీర్చండు. తీర్చ అంచు తీర్చేది పోవడం లేదు. ఆ అబ్బాయిని అడిగితే ఆ అబ్బాయి ఏమంటాడు, అక్కడల్లా తీసుకొని ఆపండి, ఈ తూము పీకుతాడు. ఇక్కడ తీనిలే, అప్పుడు ఆ అబ్బాయి తీలే. ఇది విషయం జరిగేది సార్. ఇప్పటికైనా కానీ అధికారులు స్పందన చేసి మాకు ఈ కాలువ బాగా చేస్తే మా పిల్లలకు రోగాలు రాకుండా, ఈ స్కూల్ పక్కనే ఉంది, వాళ్ళు కూడా ఏదో మేము చేసుకొని మనం ఇస్తున్నాం. మీరు అధికారులు ఇప్పుడైనా చేసి దయ ఉంచి, మా మీద దయ ఉంచి మీకు నమస్కారం చేసి చెప్తాను, మాకు ఈ కాలువ శాంక్షన్ చేసి చేపమని కోరుతున్నాం. అంతే సంగతులు. ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు మేము కంప్లైంట్ ఇచ్చినాము. కాలువ కోసం అందరినీ పిలుచుకొచ్చినాము, ఎంఆర్ఓ పిలుచుకొచ్చినాము, బాబు సార్ పిలుచుకొచ్చినాము. మరి లాస్ట్కు రఘురామరెడ్డి కూడా పిలుచుకొచ్చి చూపించాము. చూపించిన తర్వాత చేద్దాంలే చేద్దాంలే అన్నారు, చేయలేదు. మరి ఈ ప్రభుత్వంలోనే మాకు ఈ పుట్టా సుధాకర్ అని ఆయన తలుచుకొని ఆయన వేడుకుంటున్నాము. ఆయన ఇప్పుడు ఈ పని అన్నా సక్సెస్ చేస్తాడని మా మనవి. అది ఎమ్మెల్యే సార్కు గుర్తు చేస్తున్నాము. ఇప్పుడన్నా మా మీద కరుణించి దయచేసి మా కాలువ నెక్స్ట్ దాన్ని శాంక్షన్ చేసి చేయమని కోరుతున్నాము.